Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం 92వ అధ్యాయం మొదటి వచనం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయంన నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రకటించుట మంచిది. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ కీర్తనల గ్రంథం 91వ అధ్యాయాన్ని గనుక మనం చూస్తే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది అని అంటా ఉన్నారు. బైబిల్లో మనం చూస్తే దేవుడు సృష్టిని చేసినప్పుడు ఆయన ఆకాశాన్ని చేసిన, భూమిని చేసిన, సముద్రాన్ని, సముద్రంలో ఉన్న సమస్తాన్ని, భూమిని, భూమిలో ఉన్న సమస్తాన్ని, ప్రతిదీ ఆయన సృష్టించినప్పుడు ఆయనకు ప్రతిదీ మంచిదిగా అనిపించింది. It is good in the sight of God. చాలా మంచిగా అనిపించింది. మళ్ళా వాక్యంలో ఏది మంచిది అని రాయబడతా వచ్చిందనంటే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయంన మనం లేవగానే ఆయన కృపను జ్ఞాపకం చేసుకోవడం, మనం అనుభవిస్తున్న ఆయన కృపను బట్టి ఆయన స్తుతించడం మంచిది. ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను, నిజంగా రాత్రి ఉదయమంతా ఆయన మనల్ని కాపాడినందుకు ఆయన విశ్వాస్యతను, how faithful our God is అనేది మనం ఆయన్ని ప్రచురించడం, ఈ వాయిద్యాలు వీటన్నిటిని ఉపయోగించుకుని ఆయన ప్రచురించడం మంచిది అని అంటున్నాడు. నీ కార్యాలతో నువ్వు నన్ను తృప్తిపరుస్తా ఉన్నావు, నువ్వు నన్ను సంతోషపరుస్తున్నావయ్యా, నీ కార్యాలు ఎంత గొప్పవి, నీ ఆలోచనలు గంభీరములు అని చెప్పని దేవుని మనం స్తుతించడం చూస్తా ఉన్నాం. మోషే గారు రాస్తా ఉన్నారు, స్తుతిస్తా ఉన్నారు. సో మన వ్యక్తిగత జీవితంలో కూడా వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళ, let's not remember what we don't have. మనకేమి లేవో కాదు, మనకేమున్నాయో ఒకసారి దేవుడు మనకి ఏమేమి ఇచ్చాడో వాటన్నిటిని బట్టి దేవుని స్తుతించడం నేర్చుకుందాం. ప్రభా నువ్వు నాకు ఇది ఇచ్చావు ప్రభా, ప్రభా నిజంగా ఇప్పటి వరకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి నాకే ఎందుకు ప్రభా అనకుండా, అంతకు ముందు వరకు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రం అని చెప్పని. దేవుడు మనకిచ్చినవి చాలా ఉన్నాయి. మనం ఎంతసేపు ప్రార్థన దగ్గరికి వెళ్ళినప్పుడు మనకేం లేవో వాటన్నిటిని బట్టి ప్రతిసారి కంప్లైంట్ ఇస్తూ ఉంటాం. వాక్యం చెప్తుంది, జలగకు ఇమ్ము ఇమ్ము అని ఇద్దరు కుమార్తెలు ఉన్నారని చెప్పని. ఎంతసేపు what we don't have, మనకేం లేవు, పక్కన వాళ్ళకి ఏమున్నాయి మనకేం లేవు, దాన్ని తీసుకొని కంప్లైంట్ ఇస్తూ ఉంటాం. ప్రభా నాకు అది లేదు, ఇది లేదు, అది లేదు, ఇది లేదని.
మనకిచ్చినవి చాలా ఉన్నాయి. వాటన్నిటిని బట్టి కూర్చుని దేవుని స్తుతించడం నేర్చుకుందాం. నువ్వు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, నువ్వు ఇచ్చిన మనుషుల్ని బట్టి, నువ్వు ఇచ్చిన ఇంటిని బట్టి, ప్రతిదీ కూడా. కొంతమందికి అసలు అవయవాలు సరిగ్గా పనిచేయవు, కొంతమంది చాలా సిక్నెస్లో ఉంటారు. మనం చాలాసార్లు నన్ను అందంగా చేయలేదని ఫీల్ అవుతాం. What about the people who don't have organs properly? They can't even walk properly, they can't even talk properly. Think about them. ప్రభా, నువ్వు నన్ను అందంగా చేయలేదు అని అనుకుంటా ఉంటే అసలు అవయవాలు సరిగ్గా లేక సరిగ్గా నడవలేని వాళ్ళు ఉన్నారు, సరిగ్గా కూర్చోలేని వాళ్ళు ఉన్నారు. కొంతమందికి వాళ్ళకున్న నరాల బలహీనతను బట్టి they will even అసలు వాళ్ళ వాళ్ళ తలకాయ వాళ్ళ కంట్రోల్ ఉండదు, అది ఓకు ఊగిపోతూ ఉంటుంది ఆడపిల్లలకి కదండి. దేవుడు మనకిచ్చినవి చాలా ఉన్నాయి, వాటన్నిటిని బట్టి స్తుతిద్దాం. మన పితరులు యెరికో కోటగోడను కూల్చడానికి 2 బస్సులు పట్టేంత వెడల్పాటి గోడను కూల్చడానికి ఏ ఆయుధాన్ని ఉపయోగించలేదు, కేవలం స్తుతి అన్న ఆయుధాన్ని ఉపయోగించారు. ప్రభా, మా పితరుల విషయంలో నువ్వు ఇలాంటి కార్యం చేసావు, ప్రభా మా పితరుల విషయంలో నువ్వెంత గొప్ప దేవుడుగా ఉన్నావు, నువ్వు అన్ని జనుల్లో మహోన్నతుడిగా నిన్ను నువ్వు కనపరుచుకున్నావు, నువ్వు అనంత జ్ఞానివి, నీ కృప చాలా గొప్పది అని దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు వారి విషయంలో, వారి పితరుల విషయంలో దేవుడు చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ యెరికో కోటగోడలు 7 రోజులు 7 సార్లు తిరిగితే అసలు మామూలు కాదు, అది భయంకరమైన బలమైన కోట కూడా కూలిపోయింది. పౌలు శీలల్ని జ్ఞాపకం చేసుకోనండి. దేవుడు వెళ్ళమంటేనే వెళ్ళారు ఆ మాసిదోనియాకి. కానీ పుతోనన్న చిన్నది దెయ్యం పట్టినప్పుడు గద్దించినప్పుడు తీసుకెళ్లి జైల్లో పడేస్తే, ప్రభువా నీకోసమే కదయ్యా వచ్చాం, నువ్వు వెళ్ళమంటేనే కదయ్యా వెళ్ళాం, ఏంటయ్యా మాకు ఈ పరిస్థితి, ఎన్ని దెబ్బలు, నేనైనా దొంగనా, పారిపోతానా, నా తలకి కాళ్ళు చేతులకి అన్నిటికీ బొండలు బిగించున్నాయి, ఏంటయ్యా ఈ సంఖ్యలు అనకుండా చెరసాల్లో కూడా ప్రభువుని స్తుతిస్తా ఉన్నప్పుడు, వారు పాటలు పాడుచు ప్రభువుని కీర్తిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎంత గొప్ప అద్భుతం చేశాడు. మొత్తం అన్ని కూడా చెరసాల భూమి అదిరిపోయేలా దేవుడు చేశాడు. స్తుతిలో ఉన్న శక్తి చాలా గొప్పది. స్తుతి మన స్థితిని మారుస్తుంది. కాబట్టి let's not complaint. మనకి ఏమి లేవో వాటిని బట్టి సనగొద్దు, గొనగొద్దు, కంప్లైంట్ చేయొద్దు. మనకి ఇచ్చిన వాటన్నిటిని బట్టి హృదయపూర్వకంగా దేవుని స్తుతించడం మొదలు పెడితే మన జీవితంలో ఉన్న కోటగోడలు, మన జీవితంలో ఉన్న సంకెళ్ళు, మన జీవితాల్లో ఉన్న బంధకాలు, మన జీవితంలో ఉన్న బొండలు, మన జీవితంలో ఉన్న ప్రతి వ్యతిరేకత, ప్రతి అననుకూలమైన ప్రతి పరిస్థితి అది బ్రేక్ అవడం మన కనులారా చూస్తాం. మన దేవుని యొక్క శక్తి మన స్తుతి ద్వారా విడుదలవడం మనం చూస్తాం. మన దేవుని యొక్క సామర్థ్యం మన పక్షాన మనం ఆయన్ని స్తుతిస్తా ఉన్నప్పుడు పని చేయడం మనం చూస్తాం. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనకి దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.